ప్రకృతిలో జీవించే పురుగు పక్షి కీటకాలు జంతువులూ పుష్పాలు మొక్కలు చెట్లు ఖనిజాలను ఖగోళాన్ని చూసి భూగోళ ప్రజలు బట్టల నుండి అనుబాంబు వరకు కనుగొన్నారు శాస్త్రవేత్తలు నేను కనుగొన్నాను నేను తయారు చేశాను నన్ను మించిన వాళ్లు లేరు అని కాలర్లు ఎగరేస్తూ ఉన్నారు ప్రకృతి నుండి ఎటువంటి పదార్థాన్ని సేకరించకుండా ఏది కూడా సైంటిస్టులు చేయలేరు ప్రకృతిలో కలిగిన దానిని సేకరించి తయారు చేయవలసిందే ఆ తయారు చేసేది కూడా చెట్టును పుట్టను చూసి తయారు చేసినదే సాలపురుగు తన ఆహారం కొరకే కీటకాలను వలవేసి కొరకు ఒక గంటలో చీర వెడల్పుతో తనలో నుంచి వచ్చే ప్రకృతి సిద్ధమైన దారంతో అల్లుతుంది దీనిని చూచి నేతనలు బట్టలు నేసేది నేర్చుకున్నారు మట్టితో తన గూడును నిర్మించుకునేది చూసి కుమ్మరివారు కుండలను తయారు చేయడం నేర్చుకున్నారు పుట్టలను పక్షుల గూళ్లను చూసి ఇండ్లను నివాస